మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, మన ఏప్రిల్ నెలలోని కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలానే వారు పాటించవలసిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారా?
తప్పకుండా తెలియచేద్దాము. కుంభరాశి వారికి విశేషమైనటువంటి యోగ కాలం అని చెప్పాలి. ఉగాది నుండి చైత్రమాసం నెలంతా కూడా, అంటే ఏప్రిల్ నెలంతా కూడా ఈ ఉగాది నెల వీళ్ళకు అత్యంత ఆనందాన్ని తీసుకొచ్చేటువంటి మాసం. అయితే ఓవరాల్గా కుంభరాశి వాళ్ళకి సంవత్సరాంతం అంతా చూసుకుంటే బాగలేదు, కానీ ఏప్రిల్ నెలలో మాత్రం అత్యంత శుభ పరిణామాలే అధికంగా ఉన్నాయి. ఈ రాశి వారు కళ్యాణం కానటువంటి వాళ్ళందరికీ కళ్యాణం అయి తీరుతుంది, లేదా వివాహ ప్రయత్నాలు అనేది మొదలు పెట్టుకోవచ్చు. ఈ మాసంలో మొదలు పెట్టడం వల్ల ఆటంకం లేకుండా పూర్తి అవుతుంది. ఎందుకంటే మాసంలో బలం ఎక్కువ ఉంది కాబట్టి ఆ శుభ సమయంలో ప్రారంభం చేసింది మనకు జీవితాంతం కూడా సుఖాన్నే ఇస్తుంది. మధ్యలో చిన్న చిన్న ఒడిదుడుకులు కష్టాలు వచ్చినప్పటికీ అవి శాశ్వతం కాదు, తాత్కాలికమే. శాశ్వతంగా బాగుంటారనమాట. అలాగే వివాహం కానటువంటి వాళ్ళందరికీ వివాహం అవుతుంది. అలాగే కుంభరాశి వాళ్ళు ఐరన్ బిజినెస్లు, ట్రావెల్స్ బిజినెస్లు చాలా భారీ నష్టాలు కలగచేసే అవకాశం ఉంది ఎప్పుడంటే అప్పుడు ప్రారంభం చేస్తే.
ఓకే.
అలా కాకుండా ఈ కుంభరాశి వాళ్ళకు కూడా మంచి అవకాశం ఉంది. ఈ ఉగాది మాసంలో ఐరన్ బిజినెస్ లాంటివి కానీ, లేదంటే ట్రావెల్స్ బిజినెస్ కావచ్చు, లేదా మన ఇండివిజువల్గా అంటే మన ఇండిపెండెంట్గా పర్సనల్గా కూడా వాహనాలు కొనాలనుకున్న వాళ్ళు ఈ ఉగాది మాసంలో అంటే ఏప్రిల్ నెలలో ప్రశాంతంగా కొనుక్కోవచ్చు, బాగా కలిసి వస్తాయి. అలాగే నష్టమేముండదు. ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క మాసంలో బాగలేకపోయినా ఆ మాసంలో మనకు చిన్న చిన్న ఒడిదుడుకులే ఉంటాయి, కానీ ప్రాణ నష్టాలు, ప్రమాదాలు, అలాగే ఆస్తి నష్టాలు జరగవు. ఎందుకంటే మనం బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అన్నట్టుగా మనం కొన్నటువంటి మాసము మనకు అత్యంత బలై బలమైనటువంటి మాసం కాబట్టి, మనకు కలిసి వచ్చే మాసం కాబట్టి ఈ ఏప్రిల్ నెల బాగా కుంభరాశి వాళ్లకు అన్ని విధాల అన్ని రంగాల వారికి కూడా కలిసి వచ్చేటువంటి కాలం కాబట్టి ఈ సమయంలో చేసింది జీవితాంతము సుఖాన్ని సౌఖ్యాన్ని కలగచేస్తాయి. అందువల్ల వాహనాలు ప్రశాంతంగా కొంటారు, కొనచ్చు కూడాను. అలాగే గృహ ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు ఈ నెలలో అయితే మాత్రం తిరుగు లేకుండా కొంటారు, అనుకున్నది నెరవేర్చుకుంటారు. గృహప్రవేశాలు కానీ గృహ ఆరంభాలు కానీ ఏదైనా సరే చేయగలుగుతారు. మళ్ళీ తర్వాత అంటే కొంత ఆటంకాలు ఉన్నాయి.
ఈ మాసంలో మాత్రం తిరుగులేదు. ఏప్రిల్ నెలలో దిగ్విజయంగా అన్ని పనులు పూర్తవుతాయి. వీళ్ళింట్లోనే శుభకార్యాలు జరగడం కానీ, లేదంటే వీళ్ళే అధికంగా శుభకార్యాలలో పాల్గొనడం కానీ, వీళ్ళ చేతలతో శుభకార్యాలు చేయడం కానీ, ఇట్లా అనేక విధాలు కూడా ఈ మాసంలో అత్యంత శుభమాసమని చెప్పాలి ఏప్రిల్ నెల. అలాగే సంతాన విషయంలో కూడా శుభవార్తలు వింటారు. అలాగే ఎప్పటి నుంచో ఎన్నో ఏళ్ల నుంచి వీళ్ళను పట్టి పీడిస్తున్నటువంటి కోర్టు సమస్యలు కావచ్చు, భూ సమస్యలు, భూ వివాదాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ మాసంలో గట్టిగా ప్రయత్నం చేసుకుంటే వాటన్నిటి నుంచి బయటపడతారు.
బయటపడచ్చు.
అలాగే ఇవే కాకుండా విదేశీ యానయోగం గురించి ప్రయత్నం చేయాలనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఏప్రిల్ నెలలో ప్రయత్నం చేస్తే నెరవేరుతుంది. వెంటనే నెరవేరుతుంది. ఆలస్యమైనా కూడా నెరవేరడం మాత్రం ఖాయం.
నెరవేరుతుంది, ఖాయం.
అలాగే ఇవి కాకుండా ఇంకా కూడా వీళ్ళు ప్రతి రంగంలో కూడా ముందుకెళ్ళొచ్చు. పెద్ద వ్యాపారాలైనా ప్రారంభం చేయాలనుకుంటే ఈ ఏప్రిల్ నెలలో ప్రారంభం చేసుకోవచ్చు. అయితే కాస్త వీళ్ళకి నరదృష్టి అధికంగా ఉంది కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళు వీలైనంత వరకు ఈ కుంభరాశి వాళ్ళు దుర్గాదేవిని లేదంటే లక్ష్మీదేవిని ఆరాధించినా కూడా, లక్ష్మీదేవిని ఎలా ఆరాధించాలి అంటే దుర్గాదేవినైనా సరే లేదా లక్ష్మీదేవిని, అమ్మవారు అంటే ఒకరే, ఎవరైనా అమ్మవారే. కొంతమంది పల్లెల్లో గ్రామాల్లో లేని ఇలా అమ్మవారు కుదరనట్టు గ్రామ దేవత ఉంటుంది, ఆమె అమ్మవారే. అయితే వీళ్ళు తెల్లని పువ్వులు అంటే తామర పూలు కావచ్చు, లేదంటే మల్లె పూలతో కావచ్చు, జాజి పూలతో కావచ్చు, వీటితో నూట ఎనిమిది పూలను తీసుకొని అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటూ పుష్పాభిషేకం, పూలతో అభిషేకం, పుష్పాభిషేకం అలా చేసినట్టయితే వీళ్లకు ఈ సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది.
ఓకే. నూటెనిమిది. ఓకే.
అంటే బాగలేని రోజుల్లో కూడా వీళ్ళు బాగుపడేదానికి మార్గం ఉంది.
మార్గం ఉంది.
ఈ ఏప్రిల్లో చేసిన పూజ వీళ్ళకు ఫలితం కలగచేస్తుంది. దాన్నే పూజా ఫలం అంటారు. పూజ ఫలం.
ఫలం.
ఓవరాల్గా వీళ్లకు ఏలినాటి శని ప్రభావం వల్ల అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ మాసంలో ఈ యొక్క పుష్పాభిషేకం అనేది మంగళవారమైనా చేయొచ్చు, లేదంటే శుక్రవారమైనా చేయొచ్చు, లేదా ఆదివారమైనా చేయొచ్చు. అట్లా ఒక ఏడు వారాలు కానీ, తొమ్మిది వారాలు కానీ, లేదా పదకొండు వారాలు కానీ వాళ్ళ వీలును చూసుకొని, ఎందుకు ఇలా చెప్పానంటే కొందరికి ఆటంకాలు ఉంటాయి కదా, దాన్ని బట్టి కూడా వాళ్ళ వాళ్ళ వీలును చూసుకొని మినిమం అయితే తొమ్మిది వారాలు చేయడం శుభప్రదం.
అవును. ఓకే.
అలా చేసినట్టు అయితే వీళ్ళ ఈ సంవత్సరం అంతా కూడా కుంభరాశి వాళ్ళకి గడ్డు కాలంలో కూడాను వీళ్ళ జీవితం మూడు పువ్వులు అరకాయలే.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.